నమస్తే, welcome to TV24 News. Detail చూస్తే, ఆరోగ్య వ్యవస్థపై దాడి ప్రమాదకరం. వైసీపీ రాష్ట్ర వైద్యుల విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్‌కుమార్ జూనియర్ డాక్టర్లపై దాడి ఆరోగ్య వ్యవస్థపై దాడి చేసినట్లేనని పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణానికి చెందిన ప్రముఖ డాక్టర్, రాష్ట్ర వైసీపీ విభాగం అధికార ప్రతినిధి డాక్టర్ చింతలపూడి అశోక్‌కుమార్ అన్నారు. ఆయన మాట్లాడుతూ, తమ హక్కుల కోసం పోరాడుతున్న వైద్య విద్యార్థులపై దాడి చేయడం హేయమైన చర్య అన్నారు. ఆరోగ్య వ్యవస్థపై దాడి ప్రమాదకరమన్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క డాక్టర్, వైద్య విద్యార్థులకు అండగా నిలబడవలసిన అవసరం ఉందని డాక్టర్ చింతలపూడి అశోక్‌కుమార్ అన్నారు.
గత 2 రోజులుగా జరుగుతున్నటువంటి సంఘటనని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వైద్య విద్యార్థులపై దాడి చేయటం అంటే మన ఆరోగ్య వ్యవస్థపై దాడి చేసినట్లే. వాళ్ళు వాళ్ళు చదివిన చదువు కోసం, పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసం శాంతియుతంగా పోరాటం చేస్తున్నారండి. అది వాళ్ళకి రాజ్యాంగం కల్పించిన హక్కు. వాళ్ళు కేవలం వైద్య విద్యార్థులే కాదు, మన భవిష్యత్ ఆరోగ్య సంరక్షకులు కూడా. వారందరికీ బాసటగా మనం నిలబడదాం. జూనియర్ డాక్టర్లకి న్యాయం జరగాలి, వారి గౌరవాన్ని కాపాడాలి. వారందరికీ ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా మనం మద్దతుగా నిలబడాలి. ప్రతి ఒక్క డాక్టర్ కూడా మేము మీతో ఉన్నాం అనే సందేశాన్ని పంపుతూ వారికి మద్దతుగా నిలబడాలని కోరుకుంటున్నాను.